ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం స్థానిక జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు సెల్ ఫోన్ వాడకం వలన లాభాలు నష్టాలు తెలియజేస్తూ సెల్ ఫోన్ వాడకంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ అంశంపై టీచర్లు కూడా అనేకమైన విషయాలను విద్యార్థులకు తెలియజేశారు. కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ రాంబాబు, ప్రిన్సిపల్ యోహాన్ బాబు, మణికుమార్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాయాజలంలో పడి తమ సమయాన్నంతా కూడా వృధా చేసుకుంటున్నారమ్మా. చిన్నపిల్లల విషయానికి వస్తే కనుక చిన్నపిల్లలు కూడా అదే విధంగా భోజనం చేయాలన్నా కానీ పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నాకు కూడా మొబైల్ ఇస్తేనే నేను వర్క్ చేస్తాను అంటూ పేరెంట్స్ అందరూ కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అవునా కదా? అక్షరాల సత్యం ఇది. సో కాబట్టి మొబైల్ వల్ల ఉపయోగాలు ఉన్నాయి. అవి తెలుసుకున్నవారు, మంచి మార్గంలో యూజ్ చేసుకున్న వాళ్ళు కూడా తమ జీవితాన్ని మహోన్నతంగా చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
I am telling about Balgeet in Hindi. चल मेरे घोड़े चल चल चल. Use of mobile phones. First point. Mobile phones are used to
ఎక్కువగా రేడియేషన్ వల్ల బర్డ్స్, అవునా? మనకి ఇదివరకు ఓల్డెన్ డేస్లో చాలా బర్డ్స్ కనిపించేవి, బట్ ఇప్పుడు చూస్తుంటే చాలా తక్కువ అయిపోయాయి అన్నమాట. ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల బర్డ్స్ అన్నీ చనిపోతున్నాయి. సో మనం ఎన్విరాన్మెంట్ని కాపాడాలంటే, సో పొల్యూషన్ ఎక్కువగా అవ్వకుండా తగ్గించాలంటే మొబైల్ ఫోన్స్ని కూడా మనం use
For emergencies and to contact.
గల్లు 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 గల్లు. Now I would like to tell about advantages of mobile phone. By using mobile phone, we can send text messages.
I will tell that mobile phones can hurt our eyes.
Mummy की रोटी गोल गोल गोल,
पापा का पैसा गोल गोल गोल.
Rahul, నీకెన్ని marks? 15 sir.
And had two newborn baby birds was
Have some questions to ask. నీవు నా.